Hello
hello, ఎక్కడున్నారా? తొందరగా బంగ్లాకి రాండ్రా. ఊర్లో మంచి ఫిగర్ వచ్చిందిరా. పొద్దున్నే పెళ్ళి. చుట్టుపక్కల ఎవ్వరూ లేరురా. ఒకటే ఆటాపాట సందడిగా ఉంది. ఇద్దరే ఉన్నార్రా. నేను చూసుకుంటా. ఇలాంటి ఛాన్స్ మళ్ళీ దొరకదు. మళ్ళీ మళ్ళీ చెప్పలేను. తొందరగా రాండ్రా ఎదవల్లారా, వచ్చేయండిరా. అంతా నేనే చూసుకుంటాను, ఓకేనా? రే వాళ్ళెక్కడా?
వస్తున్నారు, అరగంట పడుతుంది.
వంద సార్లు చెప్తే గాని రారంట్రా మీరు.
అది సరే, ఎలా ఉంది ఫిగరు
అది బాగానే ఉంటుంది, వెయిట్ చెయ్యి.
చెప్పరా?
ఉండరా. రే ఆగలేవా? తొందర ఎందుకు, ముందు ముందాగు.
ఇంత దూరం వచ్చింది చూడ్డానికే కదా. సరే తాగుదాం పట్టు.
ఓకే చెయ్యి. ఒరే వస్తారు వస్తారన్నావు, ఎక్కడ్రా వాళ్ళు? ఫోన్ చెయ్యి.
వస్తారులే, మనం వెళ్దాం పద.
ఏ ఉండరా, ముందు ముందాగు.
రేయ్ ఇక్కడ ఉందిరా, నువ్వు వాడిని చూసుకో, నేను దీన్ని తగులుకుంటా.
రేయ్ ఎవర్రా ఎవర్రా మీరు? ఏయ్ ఏయ్ ఎవర్రా మీరు?
రే నువ్వు ఇటు రాదు, నువ్వు దాని సంగతి చూసుకోరా.
చూసుకోరా రే, పట్టుకోరా దాన్ని, పట్టుకోరా
వాడు నోరు మూయించు, పట్టుకో వాడిని, పట్టుకోరా, గట్టి పట్టుకో,
ఏం కావాలరా మీకు? రేయ్
పట్టుకోరా నీ అబ్బా.
గట్టి గట్టిగా పట్టుకోరా వాడిని.
ఎవడ్రా మీరు? ఏయ్
రే ఈయన రెండైరా, దాన్ని పట్టుకోరా, రెండైరా, గెడీరా రే.
ఎవడ్రా? ఎవరు పంపారా?
అరే గెడీరా, దాన్ని పోనీ కాకరా రే రే. ఒరే అబ్బా, దాన్ని పోనీ కాకరా, పట్టుకోరా నీ. నేను నేను ఈయన చూసుకుంటాలే, నువ్వు పట్టుకోరా దాన్ని, దాన్ని పట్టుకోరా రే, నేను చూసుకుంటాను దీన్ని.
మీరా పద పారిపోదాం.
అరే పారిపోతున్నారా రే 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 రే, పట్టుకో, పారిపోతున్నారా పారిపోతున్నారా గట్టిగా. ఒరే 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 చూడరా చూడరా.
పద మీరా, పద పద పద, ఫాస్ట్ పద పద మీరా.
రేయ్ రేయ్ రే రుద్ర రుద్ర రేయ్ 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 వాచ్మెన్ వాచ్మెన్. అమ్మా అమ్మా.
జాగ్రత్త.
శివగణేష్ వాడి ఫ్రెండ్సే మీరా బతుకు నాశనం చేశారు.
హలో అన్నా, నేను నాగిని మాట్లాడుతున్నా. ఇక్కడ మ్యాటర్ చాలా సీరియస్గా ఉంది అన్నా. వాళ్ళు అక్కడికే వస్తున్నారు. వాళ్ళని బ్రిడ్జ్ దగ్గర పట్టుకొని అక్కడే చంపేయండి అన్నా. ఇక్కడ మ్యాటర్ అంతా నేను చూసుకుంటాను, నువ్వు వాళ్ళని వదలొద్దు. సరేనన్నా, ఉంటానన్నా. ఓకే.
శివగణేష్ వాడి ఫ్రెండ్స్ ఒక్క మీరానే కాదు, చాలా మంది అమ్మాయిల్ని రేప్ చేసి చంపారని తర్వాత తెలిసింది.
అప్పుడు ఈ హత్యలన్నీ చేసింది శివగణేషే. ఓకే, అవును, శివగణేష్ ఎలా చనిపోయాడు?
నటరాజు వాళ్ళ వైఫ్తో కలిసి శివగణేష్ని చంపడానికి ప్లాన్ వేశాం.
ఎవరు? ఎవరెక్కడా?
ఎవరో ఎవరదే? ఎవరు పలకరే? ఎవరో?
ఏ శివ గణేష, ఏయ్ ఏయ్,
ఏ ఏమైందయ్యా, ఎందుకలా అరుస్తున్నావు?
మీరా ఆత్మ నాకు ఫోన్ చేసి భయపెడుతుందిరా.
అవునా, ఏం చెప్పింది?
నీకు దమ్ముంటే బ్రిడ్జ్ దగ్గరికి రమ్మంటుంది. నాకు భయంగా ఉంది శివ గణేష.
ఛీ, చెత్తనాయాల కూర్చో. నాకంతా తెలుసు, ఇదంతా మీరా నటరాజు ఆడుతున్న నాటకం.
డ్రామానా? ఫోన్ ఎవరు?
మీరాయే అనుకుంటా.
ఏంట్రా?
హలో,
నేను మీరాని.
అవునా? అయితే నన్నేం చేయమంటావు?
నీకు ధైర్యం ఉంటే బయలుదేర్రా.
ధైర్యమా? అయితే నేనొస్తున్నా, దానంతు చూస్తాను.
రే రే శివ గణేష, ఆగరా ఆగరా.
ఇవాళ ఇవాళ నా చేతిలో అయిపోయింది.
శివగణేష్ వాడి ఫ్రెండ్స్ కలిసి మీరానే కాదు చాలామంది అమ్మాయిల్ని రేప్ చేసి చంపేశారని తర్వాత తెలిసింది. ఈ నిజాన్ని వాడి బామ్మర్ది నటరాజుకు చెప్పి అతని సహాయం అడిగాను. ఈ ప్లాన్ని నటరాజు అతని వైఫ్ ఒప్పుకున్నారు. మా ప్లాన్ ప్రకారం శివగణేష్ వాడి ఫ్రెండ్స్ని రప్పించాము. మీరా ఆత్మ నటరాజు వైఫ్ శరీరంలో దూరి శివగణేష్ని వాడి ఫ్రెండ్స్ని అదే బ్రిడ్జ్ దగ్గరే కాల్చి చంపేసింది.
మీరు చెప్పడం చూస్తే ఇవన్నీ నిజమే అనిపిస్తుంది. వీటికేమైనా సాక్ష్యాలు ఉన్నాయా?
ఇప్పటి వరకు నువ్వు రుద్ర అనుకుని జరిగిందంతా చెప్పాను. కానీ నువ్వు రుద్ర కాదు, నువ్వు రుద్ర కాదు. నేను చెప్పేది నమ్మకుండా నిల్చున్నావు. నువ్వు రుద్ర కాదు. నేననుకున్న నా రుద్ర నువ్వు కాదు. <laughs> నాకు తెలుసు. నేను వెళ్తున్నా, నువ్వు రుద్ర కాదు. నేను మీరాకి చెప్తా,
హలో, ఒక నిమిషం ఆగండి.
నువ్వు రుద్ర కాదు. వెళ్తున్నా, నువ్వు రుద్ర కాదు.
హలో, మీతో కొంచెం మాట్లాడాలి.
నువ్వు రుద్ర కాదు.
Hello boss.
నువ్వు రుద్ర కాదు. నువ్వు రుద్ర కాదు.